అందరికీ నమస్కారం అండి. Welcome to Nagavali రుచులు. మరి ఈరోజు ఈ వీడియోలో తులసిని పూజించడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యాన్ని సవివరంగా మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. మరి అంతకన్నా ముందు ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని చివరి వరకు వాచ్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హిందువుల గృహాలలో ముందర, వెనుక లేదా పెరట్లో మధ్యస్థలంలో tulasi Kota నిర్మించబడి ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న వాటాలు అంటే అపార్ట్మెంట్లోని వాళ్ళు కూడాను పూల తొట్టెల్లో తులసి మొక్కను పోషించుకుంటున్నారు. ఇంటి ఇల్లాలు తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. తులసి మొక్క ఆకులు, విత్తనాలు, మొక్కకు ఆధారమైన మట్టితో సహా అన్ని భాగాలు కూడాను పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. భగవంతునికి నివేదింపబడే నైవేద్యంలో ఎప్పుడూనూ తులసి ఆకులు ఉంచబడతాయి. భగవంతునికి చేసే పూజలలో, ప్రత్యేకించి శ్రీ మహావిష్ణువు అవతారమూర్తుల పూజలలో తులసిని సమర్పించబడుతుంది. సంస్కృతంలో తులనా నాస్తి అథైవ తులసి అంటే దేనితోనూ పోల్చలేనిది తులసి, అంటే దాని లక్షణాలలో అని అర్థం. భారతీయులకు గల పవిత్రమైన మొక్కలలో తులసి ఒకటి. వాస్తవానికి ఇది స్వశుద్ధికారి కనుకనే పూజా సమయాలలో వినియోగించే వస్తువులలో ఇదొక్కటే ఒకసారి వాడిన తర్వాత కడిగి మళ్ళీ పూజకు వాడదగినదిగా పరిగణించవచ్చు. ఒక కథనం ప్రకారం తులసి ఒక దేవత. ఆమె శంఖచూడునికి భక్తి శ్రద్ధలు గల భార్య. ఆమెలోని భక్తి, ధర్మశీలత ఎందుగల విశ్వాసములను చూసి భగవంతుడు ఆమెను పూజార్హత గల తులసి మొక్కగాను మరియు భగవంతుని తల మీద అలంకరింపబడే యోగ్యత గలదిగాను దీవించారు. ఇంకో కథనం ప్రకారం భగవంతుడు తులసికి తన అర్ధాంగి అయ్యేలా వరమిచ్చారు. అందువలన ఆమెకు భగవంతునితో చాలా ఆడంబరపూరితంగా వివాహ మహోత్సవాన్ని జరుపుతాము. ఈ విధంగా విష్ణుమూర్తి భార్యయగు లక్ష్మీదేవికి ప్రతీక ఈ తులసి. సత్యభామ కృష్ణ భగవానుణ్ణి తన దగ్గరున్న విలువైన సంపదతో తులాభారం చేస్తుంది. కానీ రుక్మిణీదేవి భక్తితో ఒక్క తులసీదళం వేసే వరకు ఆ తులామానం సరితూగలేదు. ఈ విధంగా తులసి ప్రపంచంలోని మొత్తం సంపద కంటే భక్తితో సమర్పించే తులసిని గొప్పదిగా భగవంతుడు స్వీకరిస్తాడని ప్రపంచానికి నిరూపించబడింది.
తులసి ఆకు చాలా విశేషమైన ఔషధ విలువలను కలిగి ఉంది. జలుబుతో సహా వివిధ అనారోగ్యాలను నయం చేయడానికి తోడ్పడుతుంది. తులసిని దర్శించినప్పుడు స్మరించుకోవలసిన శ్లోకం: యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసిత్వాం నమామ్యహం. అన్ని పుణ్యతీర్థాలను, అందరు దేవతలను, సకల వేదాలను తనలో ఇముడ్చుకున్న ఓ తులసీమాత, నీకు ఇవే నా ప్రణామములు. ఓకేనండి, మరి విన్నారుగా మనం తులసిని ఎందుకు పూజిస్తున్నాము, తులసిని పూజించడం వెనుక ఉన్న ఆంతర్యం. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటుంది మీ నాగావళి రుచులు. అంతవరకు సెలవు. Thank you for watching.